పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో రెండు కూటముల మధ్య పోటాపోటీ జరుగుతున్నాయి. ఈ యొక్క దీని గురించి మామరి సతీష్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. మీరు చెప్పినట్టుగా ఆసక్తికరమైన పోటీ అని కూడా అనవచ్చు. ఎందుకొరకంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారతీయ జనతా పార్టీ కేంద్రం లోపల అధికారం ఏర్పాటు చేసింది. ఎన్నికల ముందు భారతీయ జనతా పార్టీ ఈసారి కూడా ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతోటి ఏర్పాటు చేస్తారనేటువంటి విశ్లేషణలు ఉండే. కానీ ప్రస్తుత పరిస్థితులు బట్టి చూస్తే మాత్రం ఆ విధమైనటువంటి పరిస్థితులు కనబడతలేవు. భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు మూడు వందల అరవై ఉన్నటువంటిది ఇప్పుడు నాలుగు వందలు టార్గెట్ పెట్టుకున్నది. నాలుగు వందలు ఖచ్చితంగా దాటుతాం, మేమే స్వతంత్రంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. అంటే కూటమి ఉన్నది, ఎన్డీఏ కూటమి ఉన్నప్పటికీ స్వతంత్రమైనటువంటి బలంతో మేము ఎన్నో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఇంకా చేసేది ఉన్నది భారతదేశానికి అని చెప్పని వాళ్ళు ఒక ఆసక్తికరమైనటువంటి చర్చను తీసుకొని వచ్చారు పబ్లిక్లోకి.
రైట్.
బట్ అటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎన్నికల ముందు ఉండే, ఎన్నికలు జరుగుతాయనే ముందు ఒక టూ మంత్స్ బిఫోర్ ఉండే. కానీ ఎన్నికలు ఇప్పుడు ప్రారంభమైన తర్వాత మాత్రం ఆ సిచ్యువేషన్ కనబడతలేదు. ఎందుకు కనబడతలేదు అని చెప్పనంటే, వాళ్ళు సౌత్ లోపల బాగా పుంజుకుంటాం అనుకున్నారు. సౌత్ లోపల పరిస్థితి లేదు వాళ్ళకు. తమిళనాడులో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది సీట్ల లోపల భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి అంత పెద్ద ఒకటి రెండు సీట్లు మాత్రమే ఉండవచ్చు. అదేవిధంగా కేరళ లోపల కేరళ లోపల కంప్లీట్గా కాంగ్రెస్ అండ్ లెఫ్ట్ పార్టీలే. అక్కడ కూడా ఏమాత్రం కూడా భారతీయ జనతా పార్టీకి ఒక ఏమాత్రం ఆశ లేదని చెప్పచ్చు. కర్ణాటక లోపల ఇంతకుముందు బీజేపీ వేవే ఉండే పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల లోపల. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కనుక అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క బలం పుంజుకున్నది. ఇటు వస్తే మళ్ళా ఆంధ్రప్రదేశ్ లోపల ఆంధ్రప్రదేశ్ లోపల కూడా అంతకుముందు పదమూడు పదమూడు సీట్లు టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కనుక ఇక్కడ కాంగ్రెస్కు పది నుంచి ఎనిమిది నుంచి పది మధ్యన సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రైట్.
ఇట్లా చూసుకుంటూ పోతే మనం ఆల్మోస్ట్ ఆల్ సౌత్ లోపల మాత్రం బీజేపీకి అనుకున్న స్థాయి లోపల సీట్లు పెరిగే అవకాశం లేదు. నార్త్ లోపల కూడా అఫ్కోర్స్ ఉండే, ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది లోపల చాలా ఉండే, అది ఇంకా పెరుగుతుంది అనుకున్నారు. కానీ ఆ పెరిగే పరిస్థితులు ఇప్పుడు కనబడతలేవు. ఎందుకొరకంటే వాళ్ళకు రెండు ఉత్తరప్రదేశ్ అసలు ముఖ్యంగా ఒక గుండెకాయ అటువంటి రాష్ట్రం అది. అంటే ఎనభై సీట్లు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ లోపల వాళ్ళకు అరవై నాలుగు సీట్లు ఉండే. వాళ్ళ కూటమికి సంబంధించిన రెండు సీట్లు, బీజేపీకి అరవై రెండు, అరవై నాలుగు సీట్లు. అరవై నాలుగు సీట్ల లోపల ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ ఒక పది సీట్లు తగ్గినా తగ్గవచ్చు. గుజరాత్ లోపల ఇరవై ఆరు సీట్లు ఉండే, ఇరవై ఆరుకి ఇరవై ఆరు గెలిచారు వాళ్ళు. ఈ ఇరవై ఆరు లోపల ఇప్పుడు కూడా ఆ పాయింట్ కాంగ్రెస్ కొంత బలం పుంజుకున్నది. అక్కడ అక్కడ కూడా కొద్దిగా ఒక ఐదారు సీట్లు మైనస్ అయ్యే అవకాశం ఉన్నది. రాజస్థాన్ విషయానికి వస్తే కూడా రాజస్థాన్ లోపల గతం లోపల కూడా బీజేపీ మంచి మెజార్టీతో ఉండే. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నది కనుక ప్రభుత్వ వ్యతిరేకత అనేటువంటిది మళ్ళీ ఇప్పుడు ఎన్నికలలో కూడా స్పష్టంగా కనబడే అవకాశాలు కనబడుతున్నాయి. ఢిల్లీ లోపల ఏడుకి ఏడు సీట్లు పోయిన ఎన్నికల లోపల బీజేపీకి ఉండే, ఇప్పుడు ఏడు లోపల ఒకటో రెండో ఖచ్చితంగా మైనస్ అయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. మహారాష్ట్ర అట్లా అట్లా మనం ఈ విధంగా చూసుకుంటూ పోతే అన్ని రాష్ట్రాల లోపల కూడా బీజేపీకి మైనసే కనబడుతున్నది కానీ ప్లస్ లేదు. కాబట్టి అఫ్కోర్స్ బీజేపీ మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి, కానీ వాళ్ళు అనుకున్నంత మెజార్టీ తోటి మాత్రం ఏర్పడే అవకాశాలు ఉండవు. తర్వాత రాజకీయ సమీకరణాలు అనేటువంటివి మారుతాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లోపల చంద్రబాబు అండ్ జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, కొంత వాళ్లకు వచ్చినటువంటివి. ఆ తర్వాత జగన్ ఎన్ని గెలిచినప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అతను కూడా అతను ఇండియా కూటమిలో చేరే అవకాశాలు ఉండవు, ఆయన కూడా ఎన్డీఏతోటే కలిసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చూడాలి ఎట్లా ఉంటుంది అనేటువంటిది మాత్రం. అంత పరిస్థితులు మాత్రం పూర్తిగా తంబి మెజారిటీతోటి బీజేపీ వస్తుందని చెప్పని అనుకునే పరిస్థితులు మాత్రం స్పష్టంగా కనబడతలేదు శ్రీనివాస్ గారు ఇప్పుడు.
రైట్, మీరు అన్నట్టు దీన్ని రెండు వేల పద్నాలుగు దాని గురించి కూడా మన యజ్ఞంభట్ల లక్ష్మీరాజన్ గారిని అడుగు తెలుసుకుందాం.
Thank you Satish. ఇప్పుడు సతీష్ గారు అన్నట్టు ఇక్కడ ఈ ఎలక్షన్ లోపల మరి వాళ్ళు చెప్పిన విధంగా టార్గెట్ రాకపోవచ్చు అనే దానికి మనం వెనుక గత ఎన్నికల గురించి తెలి వెనుక తిరిగి చూస్తే రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ గవర్నమెంట్ ఉండే, అలానే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉన్నది. రెండు వేల నాలుగు నుండి ప రెండు వేల పద్నాలుగు లోపల జరిగినటువంటి అనేక అవకతవకల కార్యక్రమాలు, కుంభకోణాలు వాటి వల్ల అప్పటి ప్రభుత్వం మీద జనాలు జనాలకు మరి వ్యతిరేకత రాబట్టి వాళ్ళు అప్పుడే కొత్తగా ఎన్నికైనటువంటి ఈ బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి ఆయన వెనుక వెనుక ట్రాక్ చూస్తే ఆయన గుజరాత్లో కూడా అప్పటికే మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది.
ముఖ్యమంత్రి. రైట్.
కాబట్టి అతను మంచిగా మరి అతను చాలా మంచి పరిపాలన దక్షుడు అని చెప్పి వాళ్ళు నిర్ణయించుకొని అటువంటి క్యాండిడేట్ని ఎన్నుకోవడం వల్ల రెండు వేల పద్నాలుగు లోపల మరి వచ్చినటువంటి ఎన్నికల లోపల మరి బీజేపీ గెలిచింది. అలానే రెండు వేల పంతొమ్మిది లోపల కూడా బీజేపీకి ఎట్లాంటి ఆరోపణ అవి లేకుండా లేకుండా కాబట్టి తిరిగి మోదీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు మళ్ళీ బీజేపీ అదే ధీమాతోటి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. కానీ దానికి సతీష్ గారు ఇంతకుముందే ఎటువంటి విశ్లేషణ చేశారో మీ అందరికీ తెలిసిందే.
అయితే లక్ష్మీరాజన్ గారు, ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల లోపల వాళ్ళు మార్పు కోరుకున్నారు. ఎందుకొరకంటే రెండుసార్లు యూపీఏ గవర్నమెంట్ ఉండే కాబట్టి ఎన్డీఏకు అవకాశం ఇచ్చారు మార్పు కోసమే.
అవును
అది మార్పులో భాగంగా జరిగింది. మీరు చెప్పంగా మీరు చెప్పినట్టుగా నరేంద్ర మోడీని పార్లమెంటరీ పార్టీ నాయకునిగా ఎన్నుకోవడంతో గుజరాత్లో కూడా మూడు సార్లు సక్సెస్ఫుల్ సీఎంగా పనిచేశాడు కాబట్టి ఒకసారి నరేంద్ర మోడీ కూడా అవకాశం ఇద్దామని చెప్పని ఇచ్చారు.
అవును అవును
మీరు చెప్పింది ఎగ్జాక్ట్ కరెక్ట్. బట్ ఏంది కదంటే వాళ్ళు అప్పుడు మార్పు అనేటువంటి చోటు చేసుకోవడంతో ప్రభుత్వం ఏర్పడ్డది.
అవును
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది లోపల ఎట్లా ఎందుకొరకు ఎన్నుకోబడ్డారని చెప్పానంటే ఆ మార్పు అనేటువంటి దాన్ని వాళ్ళకు విశ్వాసం కలిగించారు. ఏం విశ్వాసం అంటే ఎటువంటి అవినీతి రహితమైనటువంటి పాలనను అందించారు వాళ్ళు.
పాలన. రైట్,
Okay
భారతదేశం లోపల అవినీతి అనేటువంటిది లేదు, ఎటువంటి కుంభకోణాలు అనేటువంటివి లేకపోవడంతో వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో కూడా అంది అందించారు వాళ్ళు.
అబ్సల్యూట్లీ కరెక్ట్.
ఓకే
ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన జరిగినటువంటి ఐదు సంవత్సరాల లోపల భారతీయ జనతా పార్టీ చెప్పుకోదగ్గమైనటువంటి అభివృద్ధిని అనేటువంటిది భారతదేశానికి చూపించడానికి వీలేదు. ఎందుకొరకంటే అప్పులు అనేటువంటివి భారతదేశానికి ఒక గుదిబండ లెక్క తయారవుతున్నాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అటు కేంద్ర ప్రభుత్వాలు కానీ. అరవై ఐదు సంవత్సరాల లోపల కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు దాదాపు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెస్తే ఇవాళ నూట ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు కేవలం ఈ పది సంవత్సరాల్లో జరిగింది. ఇప్పుడు అంటే అప్పులు అనేటువంటివి ఖచ్చితంగా తీసుకువస్తున్నారు. అప్పులను ఏం చేస్తున్నారంటే ఈ సంక్షేమం అనేటువంటిది ఒక భారతదేశానికి ఒక గుదిబండను తయారు చేసి ఈ సంక్షేమం అని చెప్పి ఉన్నటువంటి బడ్జెట్ లోపల ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం అది బడ్జెట్ను కంప్లీట్ ఏంది అంటే ఇట్లా వస్తున్నాయి ఇట్లా పంచుతున్నారు, ఇట్లా వస్తున్నాయి ఇట్లా పంచుతున్నారు.
right Satish గారు, నేను ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు జిఎస్టీ వలన కూడా ఇటువంటి వ్యతిరేకత వచ్చిందంటారా?
జిఎస్టీ వల్ల వ్యతిరేకత అంటే జిఎస్టీ అనేటువంటిది ఆఫ్ కోర్సు ఒక భారతదేశానికి ఒక ఆర్థిక వ్యవస్థను ఇంప్రూవ్ చేయడానికి ఉండాలి. ప్రతి దాని మీద ట్యాక్స్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. మరి ట్యాక్స్ తీసుకుంటున్నా పర్వాలేదు, కానీ ఇప్పుడు ఎవరైతే తీసుకు ఏదైనా వస్తువు కొంటున్నారన్నప్పుడు ఆ వస్తువు ఖచ్చితంగా ఎవరికి ఎక్కడ ఏ ఏ దాంట్లో కూడా రిసిప్ట్ ఇస్తలేరు. రిసిప్ట్ అనేటువంటిది రావాలి. నువ్వు ఒక కిలో పప్పు కొన్నావంటే కిలో పప్పు వాడు రిసిప్ట్ ఇవ్వాలి, ఇస్తే కరెక్ట్గా గవర్నమెంట్కి పోతున్నా అనొచ్చు.
Okay
అట్లా కాదు, black market ద్వారా తెచ్చుకుంటున్నారు, చాలా మటుకు వాటిని అమ్ముతున్నారు.
okay
అంటే వీళ్ళు ప్రభుత్వానికి వాళ్ళు ఎంతనైతే ప్రభుత్వం ద్వారా తెచ్చుకుంటున్నారో ఆ తెచ్చుకున్నటువంటి దానికి మాత్రమే జిఎస్టీ ఇస్తున్నారు. మిగిలింది ఎక్కడో ప్రైవేట్గా కొనుక్కున్నటువంటి వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అటువంటి వాటికి జిఎస్టీ అంటే జిఎస్టీలో కూడా సమూలమైనటువంటి మార్పులు రావాలి. కొన్ని ముఖ్యమైనటువంటి అంటే నిరుపేదలు కానీ మధ్యతరగతి వాళ్ళకు సంబంధించినటువంటి విషయాల మీద కూడా కొంత జిఎస్టీ తగ్గించడమా పూర్తి తొలగించడం అనేటువంటిది కూడా చేయాలి. చేస్తే పర్వాలేదు, అప్పుడు భారతీయ వ్యవస్థకు కొంత ఈ యొక్క మనీ దోహదపడుతుందని చెప్పి మనం చెప్పచ్చు.
okay right sir, thank you Satish.
మరికొన్ని వార్తలతో Saisrinivasramadugu మంథని.
Okay.